ఒత్తిడికి గురవుతారంటే వాళ్ళని మనం కంట్రోల్ చేయకపోతే ప్రాణం కూడా తీసుకుందాం అన్నంత విరక్తిలోకి వెళ్ళిపోతారు. చిన్నదే ఇంత మాట, చిన్న సమస్య. కొంతమంది ప్రాణం తీసుకోరు కానీ ఇంత సమస్యకి తిండి మానుకుంటారు, నిద్ర మానుకుంటారు. ఇంత సమస్య ఆలోచిస్తూ ఉంటారు. ఈ పేషెంట్ కాక రోగాలు రాకేమొస్తాయింది ఏమమ్మా? చిన్నదానికి ఆలోచించి, పెద్దదానికి ఆలోచించి, ఇంతదానికి ఆలోచించి, అంతదానికి ఆలోచించి బతుకంతా ఇక అట్లనే ప్రెజర్ గురైతే 40 ఏళ్ళు నిండేసరికి కంపెనీ రోగాలన్నీ లైన్లో ఉంటాయి. దేవునికి స్తోత్రం. కానీ ఏం చేద్దాం, కొంతమంది మనసు అట్లా ఉంటుంది, మరి దరిద్రంగా అట్లా తెచ్చి ఏం చేద్దాం మరి, ఎంత చెప్పినా వాళ్ళు మారరు. ఒకప్పుడంటే నిరీక్షణ లేదు, ఒకప్పుడంటే మనకు ధైర్యం లేదు, ఒకప్పుడంటే మనకు భరోసా లేదు. ఎందుకంటే జీవము గల దేవుడు మనకు తెలియదు. కానీ ఈరోజు మనకు ఆయన ఉన్నాడు కదా. ఆయన ఏంటో తెలుసు, ఆయన జ్ఞానం తెలుసు, ఆయన బలం తెలుసు, ఆయన శక్తి తెలుసు, మనమంటే ఆయనకి ఎంత ప్రేమో తెలుసు. మనకు కావాల్సిన ఏమిటో ఆయనకి తెలుసు అన్న సంగతి మనకి తెలీదా? మరి తెలిసి ఎందుకు జుట్టు పీక్కుంటున్నారు? తెలిసి ఎందుకు పిచ్చోళ్ళు అవుతున్నారు? తెలిసి ఎందుకు ఆవేదనలో బతుకుతున్నారు? తెలిసి ఎందుకు ప్రెజర్ అవుతున్నారు? తెలిసి ఎందుకు చిన్న చిన్న వయసుల్లో పెద్ద పెద్ద రోగాలకు గురవుతున్నారు? ఎందుకో? నాకంటే బాధ్యతలు పెద్దవి కాబట్టి ఉంటుంది కొంచెం ప్రెజరు. అన్ని దైవికంగా చేయాలి, సెన్సిటివ్ మ్యాటర్లు కాబట్టి నాకు ఉంటుంది ఒత్తిడి. నీకు అంతసేపు ఏముంది? చిన్న ఫ్యామిలీ, చిన్న ఫ్యామిలీ, మహా అంటే నలుగురు ఉంటారేమో, లేకపోతే ఒక ఐదుగురు ఉంటారు, లేకపోతే 10 మంది ఉంటారు. చిన్న ఫ్యామిలీ. ఒక ఫ్యామిలీని రన్ చేయటానికి, కాస్త భక్తి సాధన చేసుకోవడానికి అమ్మమ్మమ్మ ఎంత అల్లాడిపోతున్నారో కొంతమంది. ఈ మాట ఇంతసేపు ఎందుకు చెప్పానంటే ఇది చాలా కీలకమైంది, సేవకులు విశ్వాసులు అందరికీ ఉపయోగపడిద్ది. గోరంత సమస్యకి మనకు చాలిన దేవుడు ఉన్నాడు, కొండంత సమస్య కూడా చాలిన దేవుడు ఉన్నాడు. నీకు అర్థం కాకపోతే ఆయనకు అర్థమైంది, నీకు ఐడియా లేకపోతే ఆయన దగ్గర ఐడియా ఉంది, నీ వల్ల కాకపోతే నా వల్ల కాదయ్యా అని నువ్వు ఏకాంతంలో కూర్చుంటే నీ పక్షంగా అన్ని కదిలించి నెరవేర్చగల సమర్థుడు ఆయన ఉన్నాడు. ఉన్నాడా? ఉన్నాడు. దానికి నువ్వేదో మెంటల్ ప్రెషర్ పెట్టుకొని ఏదో ఆలోచించి పిచ్చాసుపత్రిలో చేరి మధులత మాత్రలు మింగి అవసరమా?
ఏమమ్మా, ఒక్కొక్క ఆమెను కదిలిస్తే ఆయన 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 కూర్చుంటే ఆయన, లెగిస్తే ఆయన ఆయన ఆయన. ఎవరు వాళ్ళ ఆయన? ఓరి నీ ఆయన జల్లంగుండా ఆయన ఆయన. అమ్మ నిన్ను గుంటలో పెడితే వస్తాడా ఆయన? ఏమ్మా గుంటలో పెడితే వస్తాడా? ఒడ్డును కూర్చొని మట్టేత్త ఎడుతాడు, వెళ్ళిపోయావా. ఒక్కొక్కడికైతే లోపల ఆనందం, ఫ్రెష్గా కొత్త పెళ్లి చేసుకోవచ్చు మళ్ళీ అని. వెళ్ళిపోయావా, దరిద్రం వెళ్ళిపోయింది అంటుంటాడు. లేకపోతే వస్తాడా? వస్తాడమ్మా? ఆయన బాగానే ఉన్నాడు, నువ్వెందుకు రోగిష్టి అవుతున్నా? ఆయన గురించి నువ్వెందుకు పేషెంట్ అవుతున్నా? ఆలోచించకపోతే ఎట్టా అన్నయ్య? భర్త అన్నప్పుడు మరి ఇంకా మరి బాగా భాగస్వామి అయినప్పుడు మరి మా దాబా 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 సోది మోహన్ దానా అని అనకూడదు. నేను అనను. ఎన్నిసార్లు చెప్పినా సరే అదే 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 అదే. కొంతమంది ఆయననే నంబర్ అనుకుంటాడు, ఏమి టెస్ట్ చేస్తేనేమో షుగర్ వచ్చి ఉంటుంది. ఆయన బాగానే ఉంటాడు, ఏమైనా టెస్ట్ చేస్తేనే బీపీ పెరిగి ఉంటుంది. ఎంత ఎంత లేదు 190, ఇంకొద్దిగా పెంచు పోతావు అని చెబితే టెస్ట్ చేసినాడు. చుట్టూ చేరి అడుగుతారు, ఎందుకమ్మాయి అంతసేపు ఎందుకు ఆలోచిస్తున్నావు అంటే, ఏం ఆలోచన, నాకేం ఆలోచన అంటది. ఒట్టిదే మైండ్ అంతా ప్రెజర్, ఏది చిన్నది. జెంట్స్ కొంతమంది లేడీస్ గురించి, లేడీస్ కొంతమంది జెంట్స్ గురించి, కొంతమంది పిల్లల గురించి, కొంతమంది పెద్దల గురించి, కొంతమంది జాబులో ఎదురయ్యే చిన్న చిన్న సమస్యల గురించి, కొంతమంది చదువులో ఏర్పడే ఒత్తిళ్ళ గురించి, కొంతమంది ఉద్యోగ ప్రయత్నంలో ఏర్పడే విఫలతల గురించి, కొంతమంది పిల్లలు లేరు అన్న కారణం చేత రోజు ఏడ్చేవాళ్ళు ఉన్నారు, ఒత్తిడికి గురయ్యిన వాళ్ళు ఉన్నారు, నిద్రలు పట్టక నిద్ర మాత్రలు మింగుతున్న వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ చెప్పుకోదగ్గ గొప్ప సమస్యలు కాదు బిడ్డ. నేను ఎందుకు ఇంత పచ్చిగా చెప్తున్నా అంటే మరి సున్నితంగా చెబితే మీకేం నాటదు. అందుకే సోది మోహన్ దానా సోది మోహన్ వాడా అని చెప్పి తిట్టి మరీ చెబుతున్నా. అర్థమైందా? నేను తిట్టంలే అంటే తిడతాను అని చెప్పి చెబుతున్నా. చెప్పిన మాట వినకపోతే దేవునికి స్తోత్రం చెప్పండి మనసారా. చెప్పండి, ఒత్తిడికి గురవుతారా? అవ్వండి. నాదేమైంది, ప్రార్థన చేస్తా. ఈ రోగం వచ్చిందంటే నాయన నీ ఇష్టమైతే తగ్గించు, లేకపోతే ఉంచే నాయన, నీకు స్తోత్రం.
మరి కడుపులో మండితే అదే చేస్తా ప్రార్థన. ఇష్టమైతే తగ్గించు, లేకపోతే ఇంకా పెంచు, నేను పోయింది పెందలాడి పీడ వదిలి. చెప్పిన మాట వినండి మర్యాదగా. విరుగుడు చెప్తున్నా, విను, విరుగుడు చెప్తున్నా. అందరికీ బాధ్యతలు ఉన్నాయి, అందరికీ సంసారాలు ఉన్నాయి, అందరికీ కుటుంబాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అందరికీ సమస్యలు ఉన్నాయి. సమస్య లేని వాళ్ళు ఎవరు ఒక్కళ్ళు చేయొత్తండమ్మా. అసలు నాకే ప్రాబ్లం లేదన్న వాళ్ళు ఒక్కళ్ళు చేయొత్తండమ్మా. గజమాల ఆర్డర్ చేస్తాను నేను, ఒక్క ప్రాబ్లం కూడా నాకు లేదు, అన్ని విషయాల్లో ఫుల్ హ్యాపీ అన్నవాళ్ళు చేయొత్తండి. ప్రతి మనిషికి చిన్నదో పెద్దదో ప్రాబ్లం ఉంటుంది, ఎవరికి తగ్గ ఒత్తిళ్ళు వాళ్ళకున్నాయి. అయితే ఈ చింతలు, ఈ ఒత్తిళ్ళు, ఈ భారాలన్నీ విరిగిపోయే చోటేదో తెలుసా? ఏసయ్య పాదాలు, ఏసయ్య పాదాలు. కొడితే గట్టిగా. ఇవన్నీ విరిగిపోయే స్థలం, వీటన్నిటిని విదిల్చుకునే స్థలం ఆయన పాద సన్నిధి, ఆయన పాద సన్నిధి. నేను అందుకే ప్రెజర్ పెరిగిందంటే పరిగెత్తుతా. అడుగు తెలుసా? ఏకాంతానికి, ఏకాంతానికి వెళ్ళిపోతా, ఏదో చెట్టు చూసుకుంటా. మీరు పోయారు, మీరు బాగూడదు లేడీస్, మీకు ఛాన్స్ ఉంది జెంట్స్ కాబట్టి. మీరు వదిలే, మీరు గదిలోకి వెళ్ళండి, లేకపోతే మందిరానికి రండి, మీకు అద్భుతం. నా సంగతి చెబుతున్నా నేను. నువ్వు కూడా మందిరానికి వెళ్ళొచ్చు అంటే నన్ను.